Hello friends, welcome to YT Brahma Academy channel. ఈ వీడియోలో ఇటీవల జరిగిన ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 ముఖ్యమైన ప్రశ్నలను మరియు సమాధానాలను తెలుసుకుందాం. రాబోయే పోటీ పరీక్షల్లో ఈ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 టాపిక్ నుంచి తప్పకుండా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకోసం పీడిఎఫ్ కూడా ఇవ్వబడింది. కావాలంటే అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 క్రీడలను ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ గమీ. ఈ గమీ నగరం దక్షిణ కొరియా దేశంలో ఉంది. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో మొత్తం పాల్గొన్న దేశాల సంఖ్య? ఆన్సర్ 43. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో అత్యధిక పతకాలు సాధించి మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ చైనా. చైనా దేశం ఈ ఈవెంట్లో 32 పతకాలు సాధించింది. ఇందులో 19 స్వర్ణ పతకాలు, 9 రజతం మరియు 4 కాంస్య పతకాలు ఉన్నాయి. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో పతకాల సంఖ్యలో భారత్ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ రెండవ స్థానం. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో భారత్ ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ 24. ఇందులో 8 స్వర్ణ పతకాలు, 10 రజతం మరియు 6 కాంస్య పతకాలు ఉన్నాయి. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో పతకాల పట్టికలో మూడవ స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ జపాన్. 100 మీటర్ల హార్డిల్స్ పరుగు పోటీలో ఆంధ్రప్రదేశ్కి చెందిన జ్యోతి యర్రాజీ ఏ పతకం సాధించింది? ఆన్సర్ స్వర్ణ పతకం. జ్యోతి యర్రాజీ 100 మీటర్ల హార్డిల్స్ పరుగు లక్ష్యాన్ని 12.98 సెకండ్లలో చేరుకొని స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకుంది. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో హెప్టాథ్లాన్ ఈవెంట్లో నందిని అగసర ఏ పతకం సాధించింది?
ఆన్సర్ స్వర్ణ పతకం. ఈ హెప్టాథ్లాన్ ఈవెంట్ ఏమిటనగా ఇందులో 7 క్రీడాంశాలు ఉంటాయి. ఇందులో జావలిన్ త్రో, పరుగు పందెం మొదలైనవి కలిపి మొత్తం 7 క్రీడాంశాలు ఉంటాయి. ఈ అన్ని ఈవెంట్లలో కలిపి నందిని అగసర మొత్తం 5941 పాయింట్లు సాధించి స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకుంది. నందిని అగసర తెలంగాణ రాష్ట్రానికి చెందిన అమ్మాయి. 10,000 మీటర్ల పరుగులో స్వర్ణ పతకం సాధించింది ఎవరు? ఆన్సర్ గుల్వీర్ సింగ్. గుల్వీర్ సింగ్ 10,000 మీటర్ల పరుగు లక్ష్యాన్ని 28 నిమిషాల 38.63 సెకండ్లలో చేరుకున్నాడు. జావలిన్ త్రోలో భారత్కి రజత పతకం సాధించిన క్రీడాకారుడి పేరు? ఆన్సర్ సచిన్ యాదవ్. సచిన్ యాదవ్ బల్యాన్ని 85.16 మీటర్లు విసిరాడు. ఈ జావలిన్ త్రోలో స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకుంది పాకిస్తాన్కి చెందిన అర్షద్ నదీం. అర్షద్ నదీం బల్యాన్ని 86.4 మీటర్లు విసిరాడు. ఈ ఈవెంట్లో భారత్కి చెందిన నీరజ్ చోప్రా పాల్గొనలేదు. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్ మిక్స్డ్ జట్టు 4x400 mixed రిలేలో ఏ పతకాన్ని సాధించింది? ఆన్సర్ స్వర్ణ పతకం. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 చివరి రోజు భారత్ ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ 6 పతకాలు. ఇందులో 3 రజతం మరియు 3 కాంస్య పతకాలు ఉన్నాయి. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? ఆన్సర్ 2 సంవత్సరాలు. భారత అథ్లెటిక్స్ సమాఖ్య ప్రధాన కార్యాలయం ఏ నగరంలో ఉంది? ఆన్సర్ న్యూఢిల్లీ. భారత అథ్లెటిక్స్ సమాఖ్య ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ బహదూర్ సింగ్ సాగు. ప్రస్తుత కేంద్ర క్రీడాశాఖ మంత్రి ఎవరు? Answer Mansukh Mandaviya. Asia athletics championship 2023 ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ బ్యాంకాక్. ఇది థాయిలాండ్ దేశంలో ఉంది. 2023 సంవత్సరంలో బ్యాంకాక్లో జరిగిన ఆసియా అథ్లెటిక్స్లో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ 27. 2023లో బ్యాంకాక్లో జరిగిన ఆసియా అథ్లెటిక్స్లో భారత్ పతకాల పట్టికలో ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 3వ స్థానం.
ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ చరిత్రలో ఏ సంవత్సరం భారత్ పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ 2017. ఈ 2017వ సంవత్సరంలో ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు భారత్లోని భువనేశ్వర్ నగరంలో జరిగాయి. ఈ ఈవెంట్లో భారత్ మొత్తం 29 పతకాలు సాధించి పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది. ఇది ఫ్రెండ్స్, ఈ ఏసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025కు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.